టీ20 వరల్డ్ కప్ 2024లో మరొక సంచలనం నమోదైంది. న్యూజిలాండ్ను ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా ఓడించేసింది. గ్రూప్ సిలో భాగంగా గయానా వేదికగా శనివారం జరిగిన మ్యాచ్లో కివీస్పై ఆఫ్ఘనిస్తాన్ 84 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇక ఆల్రౌండ్ షోతో సత్తా చాటుని ఛాంపియన్ లాగా ప్రదర్శన చేసింది. దీనిలో రషీద్ ఖాన్ ఏకంగా కీలకమైన 4 వికెట్లు తీశాడు. అంతేకాకుండా న్యూజిలాండ్ ఛాంపియన్ ఆటగాడైన కేన్ విలియమ్సన్ కూడా న్యూజిలాండ్ బౌలర్లకు తల వంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొదటగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ రెహమానుల్లా గుర్బాజ్ బ్యాటింగ్తో అంటే 80 పరుగులతో చెలరేగడంతో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 159 పరుగులు చేసింది. ఇబ్రహీం జద్రాన్ 44 పరుగులతో నిదానంగా ఆడినప్పటికీ కివీస్ బౌలర్లలో బోల్ట్ 2 వికెట్లు, మ్యాట్ హెన్రీ 2 వికెట్లు, ఫెర్గ్యూసన్ 1 వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనలో ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ల దెబ్బకు న్యూజిలాండ్ జట్టు 75 పరుగులకి కుప్ప కూలిపోయిందనమాట. ఇక మహమ్మద్ నమీ 2 వికెట్లు, ఫజల్లా ఫరూక్కి 4 వికెట్లు, రషీద్ ఖాన్ 4 వికెట్లతో అదరగొట్టేశారు. చేసింగ్లో ఏ దశలో కూడా న్యూజిలాండ్ పోరాట పటిమను కనిపించలేదు. ఇన్నింగ్స్ తొలి బంతికి ఫరూక్కి చేతిలో Finn Allen golden duck out అయ్యాడు. ఆ తర్వాత బ్యాటర్లు వరుసగా పెవిలియన్ కు క్యూ కట్టారు. స్లో పిచ్ పై కివీస్ బ్యాటర్లు వణికిపోయారు. కెప్టెన్ కేన్ విలియమ్సన్ సైతం ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లకు తల వంచాడు. ఇద్దరు బ్యాటర్లు మినహా మిగిలిన వారు ఎవ్వరు రెండంకెల స్కోర్ చేయలేకపోయారు. అంటే ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు ఎంత చిత్తుగా ఓడించారో తెలుసుకోవాలి. అయితే ఇక ప్రతి విషయంలో కూడా ఆఫ్ఘనిస్తాన్ జట్టు ముందంజలో రాణించింది. ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు న్యూజిలాండ్ జట్టు గెలవటం ఇదే, న్యూజిలాండ్ జట్టుపై గెలవడం ఇదే మొదటిసారి.